హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Lahari Katha Malika. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ బలవంతపు పెళ్ళి. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ దయచేసి subscribe చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? బలవంతపు బంధం ఎపిసోడ్ twenty. బస్తీలోకి వెళ్ళి తనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతుంది వసుధ. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వసుధ వెళ్ళగానే ఆమెకి కనిపించకుండా అప్పటి వరకు దాక్కున్న వ్యక్తి గోడచాటు నుండి బయటికి వచ్చి ఎవరికో కాల్ చేసి బేస్ వాయిస్తో, అన్నా ఆ పోరి చాలా ఎగస్ట్రాలు చేస్తుంది, బస్తీలోకి వచ్చి సచ్చినోళ్ళ ఇల్లుకి వెళ్ళి కూబీలు లాగుతుంది, ఏసేయమంటావా అని అడిగాడు. ఫోన్లో అవతలి వ్యక్తి ఏదో చెప్పడంతో సరే అన్నా అని తన బైక్ తీసుకుని అక్కడి నుంచి వెళుతున్నాడు ఆ వ్యక్తి. టేబుల్ మీద డిష్లు అన్నీ పెట్టి నీరజ్ని పిలవడానికి అతని రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేసింది వర్షిత. వచ్చింది వర్షిత అని అర్థం చేసుకుని డోర్ ఓపెన్ చేసి వర్షిత చేపట్టుకుని లోపలికి లాగాడు నీరజ్. అది ఎక్స్పెక్ట్ చేయని ఆమె నీరజ్ ఫాస్ట్గా లాగడంతో వెళ్ళి అతనిపై పడింది. దానితో వర్షితని తన రెండు చేతులతో చుట్టేసి ఆమె వైపు సీరియస్గా చూసి, ఏంటి నిన్న నేను వంట చేయమన్నానా అని అడిగాడు నీరజ్. లేదు, మొహం పక్కకు తిప్పుకుని చెప్పింది ఆమె. మరి ఎందుకు అలా చెప్పావు అడిగాడు నీరజ్. ఆంటీ భోజనం చేస్తారని అలా చెప్పాను అంది వర్షిత. దానికి రెండు నిమిషాలు ఆలోచించి, అమ్మతో అన్నం తినిపించడానికి అలా అబద్ధం చెప్పాను అంటున్నావు, సరే చేసింది మంచి పనే కాబట్టి ఇలాంటి చిన్న చిన్న అబద్ధాలు చెప్పొచ్చు, తప్పలేదు. కానీ అసలు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు అడిగాడు నీరజ్. అది అది ఆ ఆంటీని చూడాలనిపించి వచ్చాను తడబడుతూ చెప్పింది వర్షిత. అమ్మని చూడడానికా లేక వంకతో నన్ను చూడడానికా? తన ఐబ్రోస్ పైకెత్తి ఆమెని కొంటిగా చూస్తూ అడిగాడు నీరజ్. నీ మొహం రోజు కాలేజీలో చూస్తూనే ఉన్నాను కదా, మళ్ళీ దానికోసం ఇంటి దాకా రావాలా పొగరుగా చెప్పింది వర్షిత. అమ్మని చూడడానికి వచ్చే అంత పరిచయం మీ మధ్య లేదు కదా అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు నీరజ్.
కదా, అందుకే వెళ్ళిపోతున్నాను, బాయ్ అని బయటికి నడిచింది వర్షిత. ఓయ్ ఒక్క నిమిషం అని పిలిచి, ఆకలితో ఉన్న మా అమ్మ అన్నం తినేలా చేశావు, అలాంటి నిన్ను ఆకలితో నేను పంపలేను, రా భోజనం చేద్దాం, తర్వాత నేనే నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి ముందుకు నడిచాడు నీరజ్. దాంతో వర్షిత ఆనందంతో గాలిలో తేలిపోగా వెళ్ళి అతనికి వడ్డించి అతని పక్కనే కూర్చుని ఆమె తినింది. భోజనం అయ్యాక అక్కడంతా క్లీన్ చేసి భారతికి చెప్పి ఇంటి దారి పట్టింది వర్షిత. ఆడపిల్ల ఈ టైంలో ఒకతే వెళ్ళడం మంచిది కాదురా, వెళ్ళి డ్రాప్ చేసిరా అని భారతి చెప్పడంతో వర్షిత వెనకే వచ్చి తన బైక్ తీసి ఎక్కమన్నాడు నీరజ్. సారీ నీరజ్, ఆ ప్లేస్ నాది కాదు, నాది కానీ నా ప్లేస్లోకి నేనెప్పుడూ రాను అంది వర్షిత. మార్నింగ్ వేరే అమ్మాయిని బైక్ ఎక్కించుకున్నాను, అందుకే వర్షిత అలా మాట్లాడుతుంది అని అర్థం చేసుకుని సరే పద వాక్ చేస్తూ వెళదాం అని ఆమె వెంట నడిచాడు నీరజ్. రోడ్డు మీద నడుస్తూ ఉన్న ఒకరితో ఒకరు మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు ఇద్దరు. చాలాసేపు మౌనం తర్వాత వర్షిత మాట్లాడుతుందని వెయిట్ చేసి ఎంతసేపటికి ఆమె ఏమీ మాట్లాడకపోవడంతో thank you Varshita అని కన్ కన్వర్జేషన్ స్టార్ట్ చేశాడు నీరజ్. Thanks? దేనికి thanks అడిగింది వర్షిత. మా ఇంటికి వచ్చి అదంతా చేసినందుకు చెప్పాడు నీరజ్. నేను నీకోసమేమీ రాలేదు, నాకు నిజంగా ఆంటీని చూడాలనిపించి వచ్చాను అంది వర్షిత. నువ్వు అమ్మ కోసమైతే ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, కానీ అది నా కోసమైతే అది నీ వృధా ప్రయాస అవుతుంది. నేను ఎప్పటికీ నిన్ను ప్రేమించను, అసలు నిన్ను ఫ్రెండ్గా చూడడానికి కూడా నా మనసు ఒప్పుకోవడం లేదు అన్నాడు నీరజ్. ఆ మాట విన్న వర్షిత మనసు బాధగా మూలిగింది. సన్న కన్నీటి పొర ఆమె కళ్ళల్లో చేరగా దానిని అతను చూడకూడదని మొహం పక్కకు తిప్పుకుని ఏడుపు కంట్రోల్ చేసుకుని, it's okay Neeraj, నేను ఇంకెప్పుడు నీ వెంటపడి నిన్ను డిస్టర్బ్ చేయను అని అంది వర్షిత. సరే, ఇక్కడికి మీ ఇల్లు చాలా దూరం కదా, క్యాబ్ బుక్ చేయనా అని అడిగాడు నీరజ్. నా గురించి నేను చూసుకుంటాను నీరజ్, నువ్వు వెళ్ళు అని శూన్యంలోకి చూస్తూ చెప్పింది వర్షిత. ఒంటరిగా వెళ్ళేంత ధైర్యం నీకున్నా మా ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఒంటరిగా పంపేంత ధైర్యం నాకు లేదు అన్నాడు నీరజ్. నన్ను ఒంటరిదాన్ని చేసింది నువ్వే కదరా అని మనసులో అనుకుని విరక్తిగా పెదవి విరిచింది వర్షిత. అప్పుడే ఒక కార్ ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి వచ్చి సడన్ బ్రేక్ వేయడంతో ఆగింది. ఆ కారులో ఉన్న వ్యక్తి గట్టిగా హారన్ వేశాడు. దాంతో ఉలిక్కిపడి ఆ కారు వైపు చూశారు నీరజ్, వర్షిత.
కారులో ఉన్న వ్యక్తిని చూడగానే వర్షిత పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అరే గౌతమ్ అంటూ నన్ను తీసుకువెళ్ళడానికి నా ఫ్రెండ్ వచ్చాడు, ఇంకా నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతను చెప్పేది కూడా వినకుండా కార్ దగ్గరికి వెళ్ళి డోర్ తీసుకుని అందులోకి ఎక్కింది వర్షిత. హాయ్ వర్షి, ఎలా ఉన్నావే అని అడుగుతూ వర్షితని హగ్ చేసుకున్నాడు గౌతమ్. నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వేంట్రా సడన్ గా ఎప్పుడు వచ్చావు అని అడిగింది వర్షిత. జస్ట్ ఇప్పుడే వచ్చాను, రావడంతోటే నిన్ను వెతుక్కుంటూ ఎలా వచ్చేసా అని అంటూ కార్ స్టార్ట్ చేశాడు గౌతమ్. వర్షిత గౌతమ్తో అంత క్లోజ్గా మూవ్ అవడం చూసిన నీరజ్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. కారు రాగానే గౌతమ్ని చూసి తనని పట్టించుకోకపోవడంతో అతని మనసు బాధగా మూలికింది. కోపం, ఫ్రస్ట్రేషన్ కలిగలిపిన ఫీలింగ్తో వెనక్కి తిరిగి ఇంటి దారి పట్టాడు నీరజ్. వైష్ణవ్ మూడ్ బాగోకపోవడంతో అతన్ని తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళాడు వీక్షిత్. అక్కడ కూడా వైష్ణవ్ ఏం మాట్లాడకపోవడంతో, ఏంటి బ్రో ఇది, వసుధ ఒక్కసారి రిజెక్ట్ చేసినందుకే నువ్వింతలా ఫీల్ అవుతూ ఉంటే తనతో ట్రావెల్ చేసే కొద్దీ ఇలాంటి రిజెక్షన్స్ చాలా ఉంటాయి, వాటిని ఎలా ఫేస్ చేస్తావు అని అడిగాడు వీక్షిత్. దాంతో అవును కదా, వీటన్నిటికీ సిద్ధపడే కదా నేను ఇందులోకి దిగింది అని మనసులో అనుకుని, సరేరా ఆ విషయం వదిలేసి ఫస్ట్ డే ఆఫీస్ ఎలా ఉందో చెప్పు అని అడిగాడు వైష్ణవ్. It's horrible bro, ఆ ఫైల్స్, డీల్స్, స్టాఫ్, టెన్షన్స్ చూస్తే పిచ్చి లెగుస్తుందనుకో అని అన్నాడు వీక్షిత్. ఏంటి అలా అంటావు, ఆఫీస్ అంటే అవన్నీ కామనే కదా, వాటిని బాధ్యతగా తీసుకుని వర్క్ చేయాలి, కానీ ఇలా ఏదో నామమాత్రంగా కాదురా అన్నాడు వైష్ణవ్. అది నా వల్ల కాదు బాబు, నీకు మాట ఇచ్చాను కాబట్టి ఈ సిక్స్ మంత్స్ ఎలాగోలాగా కళ్ళు మూసుకుంటానంతే, ఆ తర్వాత ఒక్కరోజు కూడా నేను ఆ సీట్లో నేను కూర్చోను అని చెప్పాడు వీక్షిత్. మరి ఆ తర్వాత ఏం చేస్తావు అడిగాడు వైష్ణవ్. ఏముంది, ఎలాగో నువ్వు మాట ఇచ్చినట్లు నాకు వందనికి పెళ్లి చేస్తావు కదా, తనతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాను అని అన్నాడు వీక్షిత్. నువ్వు హ్యాపీగా ఉంటావు, కానీ నీతో వందన హ్యాపీగా ఉంటుందా అడిగాడు వైష్ణవ్. అదేంటి అలా అడుగుతున్నావు బ్రో, నేను వందనని చాలా హ్యాపీగా చూసుకుంటాను ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పాడు వీక్షిత్. నువ్వు చూసుకుంటావా, ఎలా జాబ్ చేస్తావా అని అడిగాడు వైష్ణవ్. జాబ్ చేయవలసినంత అవసరం నాకేంటి బ్రో, అంత ఆస్తి పెట్టుకుని చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ కుటుంబం పోషించడానికి మనదేమన్నా మిడిల్ క్లాస్ కుటుంబం కాదు కదా అన్నాడు వీక్షిత్.
అంటే తాత ఇచ్చిన ఆస్తితో వందనని హ్యాపీగా చూసుకుంటాను అంటావు, ఓకే, కానీ తను హ్యాపీగా ఉంటుందా అని అడిగాడు వైష్ణవ్. ఏ ఎందుకుండదు అడిగాడు వీక్షిత్. ఎందుకంటే ఏ ఆడపిల్లైనా తన భర్త సంపాదనతో బ్రతకాలి అనుకుంటుంది, కానీ అతని తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తితో బ్రతకాలని అనుకోదు. పైగా వందనకి కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. నువ్వెలా తాతల ఆస్తి బాబుల ఆస్తి ఉందని లేజీగా ఉంటే తను నిన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా అడుగు ముందుకు వేయదు. ఒకవేళ నీ మీద ప్రేమతో నిన్ను పెళ్లి చేసుకుంటే రేపు మీకు పుట్టబోయే పిల్లల పరిస్థితి ఏంటి? సీరియస్గా వీక్షిత్ని చూసి అడిగాడు వైష్ణవ్. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు వీక్షిత్. దాంతో మళ్ళీ వైష్ణవ్ మాట్లాడుతూ, చూడు వీక్షిత్, ఏ పిల్లలకైనా తమ తండ్రి వాళ్ళ ఫస్ట్ హీరో. వాళ్ళకి మనకి కూడా అంతే కదా. మన హీరో పొజిషన్ నిలబెట్టుకోవాలంటే చాలా కష్టపడాలిరా. ఇలా ఖాళీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే వాళ్ళ దృష్టిలో హీరోగా ఉండగలవా? నిన్ను చూసి నీ పిల్లలు ఏం నేర్చుకోవాలి? లేజీగా ఉండడమా, లేక ఒక బిజినెస్ మ్యాన్లా వాళ్ళకి సెక్యూరిటీ లైఫ్ని ఇస్తూ వాళ్ళకి ఒక కవచంగా నిలబడడమా అనేది నువ్వే ఆలోచించుకో. నువ్వు నీ లైఫ్లో సెటిల్ అయితేనే నేను ధైర్యంగా వందన వాళ్ళ ఇంటికి వెళ్ళి, నా తమ్ముడి లైఫ్ ఇది, మీ కూతుర్ని నా తమ్ముడికి ఇవ్వండి, పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు అని వాళ్ళని అడగగలను. తర్వాత నీ ఇష్టం అని అన్నాడు వైష్ణవ్. ఆ మాటలు శ్రద్ధగా విని వైష్ణవ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ తన డిన్నర్ కంప్లీట్ చేసి అక్కడి నుంచి బయలుదేరారు ఇద్దరు. వాళ్లతో మాట్లాడి అక్కడి నుంచి బయలుదేరిన వసుధని ఫాలో అవుతూ ఉన్నాడు ఒక రౌడీ. కొంచెం సేపటికి మరో ఇద్దరు రౌడీలు అతని బైక్ ఎక్కారు. ఇంకొంచెం సేపటికి మరో ముగ్గురు రౌడీలు వారి బైక్స్ వేసుకుని వీరితో కలిశారు. అలా ఆ రౌడీలు వసుధని ఫాలో అవుతూ సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొంచెం దూరం వెళ్ళాక వసుధ స్కూటీ ట్రబుల్ ఇవ్వడంతో ఏమైంది దీనికి అని అనుకుంటూ స్కూటీ దిగి ఫోన్లో క్యాబ్ కోసం ట్రై చేస్తూ ఉంది ఆమె. కానీ అక్కడ ఫోన్ సిగ్నల్స్ లేకపోవడం వల్ల అసహనంగా ఫీల్ అవుతూ ఒకసారి చుట్టూ చూసింది. నిర్మానుష్యంగా ఉన్న ఆ ప్రదేశంలో బాగా రాత్రవడంతో మనుషుల అలికిడి కూడా తక్కువగానే ఉంది. దాంతో ఏం చెయ్యాలో తెలియక స్కూటీ స్టార్ట్ అవుతుందేమో అని ట్రై చేస్తూ ఉంది ఆమె. కానీ అది ఎంతకీ స్టార్ట్ అవ్వకపోవడంతో ఎవరైనా అటు వస్తే లిఫ్ట్ అడుగుదామని వెయిట్ చేస్తూ ఉన్న ఆమెకు కొంచెం దూరంలో బైక్ ఆపి ఆమె వైపే వస్తున్న రౌడీలు కనిపించారు. వాళ్ళని చూడడానికి లోకల్ వాళ్ళలా కనిపించడం లేదు, వేరే స్టేట్ నుండి వచ్చిన వాళ్ళలా కనిపిస్తున్నారు. దాంతో పరీక్షగా వాళ్ళని చూసింది ఆమె. ఆ రౌడీ చేతిలో ఉన్న కత్తులను చూసి ఆమెలో భయం స్టార్ట్ అయ్యింది. ఆ రౌడీలు ఒక్కొక్క అడుగు ఆమె వైపు వేస్తూ ఉంటే ఆమెలో భయం ఇంకా ఎక్కువయ్యి స్కూటీ కీస్ తీసుకుని అక్కడ నుంచి నడవడం స్టార్ట్ చేసింది. వాళ్ళు ఆమెనే ఫాలో అవడంతో ఆమె నడకలో వేగం పెరిగింది. ఆ వేగం పరుగుగా మారడానికి ఎక్కువ సమయం కూడా పట్టలేదు. ఆ రౌడీలు కూడా పరుగు పెడుతూనే ఆమెని వెంబడిస్తున్నారు. అలా కొంచెం సేపటికి ఆమెను చుట్టుముట్టారు ఆ రౌడీలు. కత్తులతో ఆమెపై దాడి చేయడానికి వస్తున్న వాళ్ళని చూస్తూ ఉంటే భయంతో ఆమె గుండె ఆగిపోతుందా అన్నంత వేగంగా గుండె కొట్టుకుంటూ ఉంది. ఆ భయాన్ని బయటికి కనబడకుండా తెచ్చిపెట్టుకున్న గాంభీర్యంతో, ఏయ్ ఎవరు మీరు, ఎందుకు నా వెనక పడుతున్నారు అని అడిగింది వసుధ. ఆ మాటలు ఏమీ పట్టించుకొని వాళ్ళు నవ్వుతూ ఆమెను చూస్తూ ఉన్నారు. అందులో ఒక రౌడీ కత్తెత్తి ఆమెను పొడవబోయాడు. అది చూసి ఆ అంటూ గట్టిగా అరుస్తూ గట్టిగా కళ్ళు మూసుకుంది వసుధ. అతని కత్తి ఆమెను టచ్ అయ్యి ఆఖరి నిమిషంలో ఏదో వెహికల్ లైటింగ్ వాళ్లపై పడింది. దాంతో అలర్ట్ అయిన రౌడీలు అక్కడి నుంచి పారిపోయారు. కళ్ళు మూసుకుని ఉన్న వసుధ ఆ రోజు తన చావు గ్యారంటీ అని ఫిక్స్ అయ్యి భయం వల్ల వణుకుతూ అలానే నిలబడి ఉంది. అలా ఉన్న వసుధ భుజంపై ఎవరిదో చేయబడింది. దాంతో ఆ అని గట్టిగా అరిచింది ఆమె. ఆ అరుపు కంగారు పడి, హలో మేడం, నేను కంగారు పడకండి అని అన్నాడు అతను. ఆ వాయిస్ ఎక్కడో విన్న వాయిస్ అని అనిపించడంతో మెలిగా కళ్ళు తెరిచి చూసి తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి తన భయం ఏడుపుగా మారడంతో తరుణ్ అని అంటూ అతన్ని గట్టిగా హత్తుకుంది ఆమె. హలో మేడం, ఏమైంది, ఎందుకు అంత భయం, వాళ్ళు వెళ్ళిపోయారు అని వసుధను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు వైష్ణవ్. అయినా వసుధ వైష్ణవ్ను వదలకుండా ఏడుస్తూనే ఉంది. దాంతో మరో పది నిమిషాలు ఆమె తల నిమురుతూ అలానే ఉండి, సరే పదండి ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని ఆమెను తీసుకుని వెళ్ళి కారులో కూర్చోబెట్టాడు అతను. దాంతో కొంచెం కూలయ్యి మిర్రర్లో చూసిన వసుధకి కారు వెనక సీట్లో ఎవరో ఉండడం కనిపించింది. దాంతో తరుణ్ అని గట్టిగా అరిచింది ఆమె. డ్రైవింగ్ సీట్లో కూర్చుంటున్న వైష్ణవ్ ఆ అరుపు విని కంగారుగా ఏమైంది మేడం అని అడిగాడు. దాంతో వెనక ఉన్న వ్యక్తిని చూపించింది వసుధ. వెనక్కి ఉన్న వీక్షితని చూసి, ఓ వాడా, వాడు మా తమ్ముడు మేడం, వాడికి కొంచెం ఫీవర్గా ఉంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళి వస్తున్న దారిలో మిమ్మల్ని చూసి ఆగాను అని చెప్పి మొహానికి మాస్క్ వేసుకుని పడుకునున్న వీక్షితని చూసి, పర్వాలేదు వీడికి కొంచెం బ్రెయిన్ ఉంది అని మనసులో వీక్షితని మెచ్చుకుని కార్ స్టార్ట్ చేశాడు వైష్ణవ్. ఇంటి దగ్గర వర్షితను డ్రాప్ చేశాడు Gautam. Bye Gautam, good night అని కారు దిగబోతున్న వర్షిత చెయ్యి పట్టుకుని ఆపి, అంతేనా వర్షి, నాతో చెప్పవలసింది ఇంకేమీ లేదా అని అడిగాడు గౌతమ్. అతను ఏమంటున్నాడో అర్థం కానట్లు గౌతమ్ కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది వర్షిత. యుఎస్ఏ వెళ్ళినప్పుడు నీకు ప్రపోజ్ చేశాను కదా వర్షి, నా ప్రపోజల్ని నువ్వు ఇంకా పెండింగ్లోనే ఉంచావు అడిగాడు గౌతమ్. దాంతో I'm sorry Gautam, నువ్వు ఎప్పటికీ నాకు ఫ్రెండ్వే, నిన్ను ఫ్రెండ్ లాగానే చూడగలను, నీతో లైఫ్ షేర్ చేసుకునే ఉద్దేశం నాకు లేదు అని చెప్పింది వర్షిత. ఆ మాటతో స్టీరింగ్ పై గౌతమ్ చెయ్యి గట్టిగా బిగుసుకుంది. కోపంతో మనసు రగిలిపోతున్నా ఆ ఫీలింగ్ని ఫేస్ మీద కనబడకుండా ఉంచడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నాడు గౌతమ్. ఓకే గౌతమ్, చాలా లేట్ అయింది, బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వర్షిత. వెళుతున్న వర్షితని చూసి, నీ వెంట పడుతున్నానని నీకు మరీ ఎదవలా కనిపిస్తున్నాను కదా, చెప్తా నీ సంగతి అని కోపంగా అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. కారు ఎక్కినా కూడా వసుధలో టెన్షన్ తగ్గలేదు. ఆమె మనసులో కంగారు మొహంలో క్లియర్గా కనిపించడంతో చిన్నగా నవ్వుకున్నాడు వైష్ణవ్. ఆ నవ్వు చూసి, ఏంటి నేను భయపడుతూ ఉంటే నీకు నవ్వు వస్తుందా కోపంగా అడిగింది వసుధ. కాదు మేడం, ఈరోజు మార్నింగ్ రాణి రుద్రమదేవిలా రౌడీలతో ఫైట్ చేస్తున్న మిమ్మల్ని చూశాను. అదే మీరు ఇప్పుడు వీళ్ళకి భయపడడం చూసి నవ్వొచ్చింది. అయినా ఫైటింగ్లో అంత ప్రావీణ్యం ఉన్న మీరు వీళ్ళని చూసి ఎందుకు అంత భయపడ్డారు అడిగాడు వైష్ణవ్. మార్నింగ్ అంటే నా చుట్టూ చాలా మంది జనమున్నారు, నాకేదైనా అయితే వాళ్ళు చూసుకుంటారు కదా అన్న ధైర్యంతో ఆ రౌడీలను ఎదిరించాను. కానీ ఇప్పుడు అలా కాదు, ఎవ్వరూ లేని నిర్మానుష్య ప్రదేశంలో వాళ్ళు అలా చుట్టూ ముట్టేసరికి ప్రాణం పోయినట్లు అనిపించింది. పొద్దున్న వచ్చిన రౌడీలు బెదిరిస్తారు అంతే తప్ప ప్రాణానికి హాని చేయరు. కానీ వీళ్ళని చూస్తే అలా లేరు, ప్రొఫెషనల్ కిల్లర్స్లా ఉన్నారు అంది వసుధ. వాట్ కిల్లర్సా? కిల్లర్స్ మీ వెంట ఎందుకు పడ్డారు షాకింగ్గా అడిగాడు వైష్ణవ్. ఏమో నాకేం తెలుసు, అసలు విషయాన్ని వైష్ణవ్ దగ్గర దాస్తూ అంది వసుధ. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు వైష్ణవ్. వసుధ మీద అటాక్ చేసింది ఎవరు అని అనుకుంటున్న వైష్ణవ్ మనసులో ఏదో తెలియని అజ అలజడితో కూడిన టెన్షన్ స్టార్ట్ అయ్యింది. తరుణ్, మా ఇల్లు వచ్చేసింది అని వసుధ చెప్పడంతో ఈ లోకంలోకి వచ్చి సడన్ బ్రేక్ వేశాడు వైష్ణవ్.
Okay Tarun, thank you అని కారు దిగిపోతూ I'm sorry చాలా ఫీల్ అయినట్లు చెప్పింది వసుధ. సారీనా, దేనికి అని అడిగాడు వైష్ణవ్. ఏ ఈవినింగ్ నువ్వు లిఫ్ట్ అడిగితే కొంచెం హార్ష్గా మాట్లాడాను కదా, నేను అలా అనకుండా ఉండవలసింది అంది వసుధ. ఓ అదా, అది నేను ఎప్పుడో మర్చిపోయాను మేడం అన్నాడు వైష్ణవ్. ఓకే బాయ్ అని చెప్పి ఇంట్లోకి వెళుతున్న వసుధని మేడం ఒక్క నిమిషం అన్న వైష్ణవ్ పిలుపు ఆమె అడుగులు ముందుకు పడనివ్వకుండా ఆపేసింది. వెనక్కి తిరిగిన ఆమె దగ్గరకు వచ్చి నా పాకెట్లోని పెన్ తీసుకుని ఆమె చేతి మీద ఏదో రాసి, ఇది నా ఫోన్ నెంబర్, మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు వెంటనే కాల్ చేయండి అని చెప్పాడు వైష్ణవ్. దాంతో చిన్నగా నవ్వుతూ సరే బాయ్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది వసుధ. తన రూమ్ బాల్కనీ నుండి ఇదంతా చూస్తున్న వందన మనసు ఆనందంతో గాలిలో తేలిపోతుంది. వైష్ణవ్ అక్కకు నచ్చి తన జీవితాన్ని వైష్ణవ్తో పంచుకుంటే బాగుండును అని మనసులో అనుకుని వసుధ గురించి ఆలోచిస్తూ కిందకి వెళ్ళింది వందన. నెక్స్ట్ డే మార్నింగ్ తన డ్యూటీ వచ్చింది అన్నట్లు ఆగకుండా మోగుతూనే ఉంది అలారం. పెట్టే గోల వినలేక బద్ధకంగా అలారం ఆఫ్ చేసి పడుకున్నాడు వైష్ణవ్. ఎంతసేపు చూసినా వైష్ణవ్ రాకపోవడంతో అతని రూమ్కి వెళ్ళి అతను ఇంకా పడుకుని ఉండడం చూసే, అరే బ్రో ఇంకా పడుకునే ఉన్నావా అంటూ అతను కప్పుకుని ఉన్న బ్లాంకెట్ లాగేశాడు వీక్షిత్. వీక్షిత్ వాయిస్ వినిపించడంతో మత్తుగా మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరిచి చూసి షాక్ అయి బెడ్ మీద లెగిసి కూర్చున్నాడు వైష్ణవ్. వైష్ణవ్ అంత షాక్ అయ్యేలా వీక్షిత్ చేసిన పని ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వరకు మీరు కూడా నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కనుక ఫాస్ట్గా సపోర్ట్ చేశారనుకో, నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఎపిసోడ్స్ పెట్టేస్తాను, కొత్త కొత్త స్టోరీస్ కూడా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొంటాను. బాయ్.